హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే పులిహోర పులుసు చూపించబోతున్నాను. అది కూడా గుళ్ళో పెట్టేలాగా, గుళ్ళో పెడితే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మన ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా చక్కగా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎలా చేయాలో చూపిస్తాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. మనం ఏదైనా పని చేసేటప్పుడు అన్నీ ఇలా రెడీ చేసుకుంటే టకటకా చేసేసుకోవచ్చు. ఏ ఒక్కటి లేకున్నా మళ్ళీ మిస్ అవుతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే ఏదైనా చేసేటప్పుడు ఇలా అన్నీ రెడీ చేసుకుంటే మనకి ఈజీగా కూడా అవుతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో మిరియాలు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు వేసుకోవాలి. తర్వాత ధనియాలు ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇది మనం ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నాము, ఒక పౌడర్ అనేది చాలా బాగుంటుంది. దానికి ఈ మసాలాలన్నీ వేయించుకోవాలి. తర్వాత మెంతులు మూడు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర జీలకర్ర టే మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆవాలు ఆవాలు కూడా మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అన్నీ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఒక మిరియాలు ఒకటే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం మళ్ళీ మిర్చి వేస్తాం కదా, ఘాటు ఎక్కువ ఉండకుండా కొంచెం స్టవ్ చిన్న మంట మీద పెట్టేసి వేయించేసుకోవాలి. లేకపోతే మాడితే టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది. అలా కాకుండా చిన్న మంట మీద వేయించుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేగాక లాస్ట్లో చివరిలో మనకి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా మూడు టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కకు ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, మాడకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. మనం ఎంత ఆయిల్ తీసుకోవాలంటే మూడు వందల గ్రాములు తీసుకోవాలి. ఇది ఒక నేను మూడు కేజీలకి చేసుకుంటున్నాను. తర్వాత మనం ఏ కొలతలో ఆయిల్ తీసుకున్నామో అందులో నుంచే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి వేసుకుంటున్నాను, ఒక పదిహేను ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇది ఇలా వేగుతూ ఉండగా పక్కన ఇంకో బౌల్లో స్టవ్ మీద వాటర్ వేసేసుకొని మూడు వందల గ్రాముల చింతపండు నలకలు ఏమీ లేకుండా, నారలు అవన్నీ ఏమీ లేకుండా తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి వేడి నీళ్ళు కాగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఆ చింతపండు అనేది అందులో వేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేయాలి. నీళ్ళు మసిలేటప్పుడు మాత్రమే చింతపండు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికి అనేది చింతపండు తొందరగా నానిపోతుంది.
ఇది ఇలా నానుతూ ఉండంగా మనకి ఎండుమిర్చి అనేది వేగిపోతూ ఉంటాయి. చూసారా, ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం వేయించుకునేటప్పుడు గిన్నె మందంగా ఉండేది పెట్టేసుకోవాలి, ఎందుకంటే చింతపండు గుజ్జు అనేది ఇందులోనే ఉడకబెట్టుకుంటాం కాబట్టి మాడకుండా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది ఒక మూడు వందల గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను పోపుకి. ఇది నూనె నార్మల్ నూనె కాకుండా పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా వేసుకుంటే బాగుంటుంది పులిహోరలకు అనేది. ఎప్పుడైనా పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత శనగపప్పు పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినపప్పు వేసుకుంటున్నాను. మినపగుళ్ళు వేసుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఇవన్నీ చిన్న మంట మీద పెట్టుకోవాలండి. చాలా చిన్న మంట మీద పెట్టేసుకొని జాగ్రత్తగా మనం వేయించుకుంటూ ఉండాలి. ఎక్కువ స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఈ పులుసు అనేది మనకి ఆరు నెలలైనా పాడవకుండా ఉంటుందండి. నేను గుళ్ళో ప్రసాదం కోసం అని చేస్తున్నాను. మీకు కావాలంటే ఇది స్టోర్ కూడా చేసేసుకోవచ్చు సిక్స్ మంత్స్ అనేది. తర్వాత ఒక ఇరవై గల ఎండుమిర్చి, తర్వాత ఒక కప్పు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇందులో పచ్చిమిర్చి ఏమీ వేయట్లేదు, ఎందుకంటే మనం ఇది ఆరు నెలలైనా స్టోర్ చేసుకోవడానికి నిలువ ఉంటుందండి. మీకు బయటికి ఎటన్నా యూఎస్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి పులుసు అక్కడ దొరకదు కదా, చేసుకోవడం వీలు పడదు కదా, ఇలా ఇంట్లో ఇక్కడ చేసుకొని వే తీసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. తర్వాత అందులో పసుపు వేసుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. పులిహోర అంటేనే ఇంగువ కదండి, ఇంగువ అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత చూసారా మనకి పప్పులు అనేది చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా పప్పులన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో నుంచి సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చిల్లుల గరిట పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్ అనేది గిన్నెలో పడుతుంది, పప్పులు సపరేట్ అవుతాయి కదా. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఇది ఇలాగే ఉంచేసుకొని మనం చింతపండు గుజ్జు నానబెట్టేసుకున్నాం కదా, అది చింతపండు గుజ్జు అనేది తీసేసుకోవాలి. చూసారా, ఇలా కింద గిన్నె పెట్టేసుకొని పైన గరిటె చిల్లుల గిన్నె పెట్టేసుకొని అందులోకి వేసేసుకొని గుజ్జు అనేది తీసేసుకోవడమే. చిక్కగా తీసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి చాలా టైం పడుతుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చిక్కగా వచ్చేటట్టు తీసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది, ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటుంది. నీళ్ళు నీళ్ళు వేసుకుంటే అసలు బాగోదు.
ఇలా అంత చింతపండు గుజ్జు అనేది ఇలా తీసేసుకోవాలి. చూసారా, కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని ఇలా చిక్కగా తీసేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ ఉంది కదా, అందులోనే వేసుకోవాలి. ఫస్టే మనం గిన్నె అనేది మందంగా పెట్టేసుకుంటే మనం చేసే రెసిపీ అనేది మాడ మాడిపోకుండా ఉంటుంది. మళ్ళీ వేరే వేరే గిన్నెలు కూడా మార్చకుండా ఒక్క దాంట్లోనే ఈజీగా అయిపోతుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. చూసారా, ఇప్పుడు మనం అందులోకి ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు ఉప్పు వేసుకుంటున్నాను. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అది నేను కల్లుప్పు వేసుకున్నాను, అందుకే ఒక కప్పు వేసుకున్నాను. మీకు సన్నుప్పు ఉంటే కొంచెం ఎక్కువైనా పడుతుందండి. ఇదంతా ఇందులో వేసేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఇది అస్సలు స్కిప్ చేయొద్దు, బెల్లం అండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను బెల్లం పొడి యూస్ చేశాను, మీకు కావాలంటే బెల్లం ఉంటే తురుమైనా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మూత ఇలా కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. చూసారా, మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది. అలా పడకుండా స్టవ్ మీద అంతా చిల్లకుండా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకోవడం అనేది మొత్తం కూడా పెట్టేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ వాటర్ అందులో పడి ఖరాబ్ అవుతుంది. కొంచెం ఇలా సైడ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనకి చింతపండు గుజ్జు అనేది ఉడికిందని ఎలా తెలుస్తుంది, స్మెల్ వస్తూ ఉంటుంది కదా, పచ్చివాసన పోయి చక్కగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసేసుకోవాలి. ఇదంతా ఇలా కలిపేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆన్లోనే ఉండేటప్పుడు ఉడికేటప్పుడు మాత్రం అసలు వేయొద్దండి. చూసారా, ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ ఉన్నాయి కదా, ఇవి అందులో వేసేసుకోవాలి. నేను ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఇది సుమారుగా ఒక మూడు కేజీలు నాలుగు కేజీల రైస్కి వస్తుంది. మీరు దానికి తగ్గట్టు క్వాంటిటీ పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మనకి ఆరు నెలలైనా పాడవకుండా ఉంటుంది. బయట దేశాలకు వెళ్ళేటప్పుడు అక్కడ చింతపండు అలాంటివి దొరకవు కదా, ఇలా ఇక్కడ చేసుకొని తీసుకొని వెళ్తే చాలా చాలా బాగుంటుంది. అక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు పులిహోర పులుసు అనేది. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇది నేను గుళ్ళో పూజలు అవుతున్నాయండి, దానికోసం అక్కడ ప్రసాదం చేయడానికి మాత్రమే చేశాను, స్టోర్ చేయడానికి కాదు. మీరు ఉప్పు చెక్ చేసుకొని ఇంకొంచెం ఏదైనా తక్కువ అనిపిస్తే ఖచ్చితంగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనం నిలువ పెడతాం కదా, పాడవకుండా ఉండాలంటే ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసిన రెసిపీకి అనేది ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇది గుళ్ళో పెట్టడానికి చేశాను ఇంత క్వాంటిటీ అనేది. ఇప్పుడు మీకు కొంచెం కలిపి చూపిస్తున్నాను చూడండి. మనం గుళ్ళోకి ప్రసాదంలాగా చేసుకునేటప్పుడు అన్నంలో కొంచెం ఉప్పు కొంచెం ఆయిల్ వేసేసుకొని అన్నం వండుకుంటే ఇంకా బాగుంటుంది.
చూసారా, ఇలా మనకి ఎంత కావాలో అన్నంకి తగ్గట్టుగా వేసేసుకొని కల్ కలిపేసుకొని ఇంకొంచెం మిగిలింది ఉంటుంది కదా, స్టోర్ చేసేసుకోవడమే. నేను ప్రసాదం కోసం చేస్తాను కాబట్టి మొత్తం కలిపేసుకున్నాను. అంతే, ఎంతో సింపుల్గా ఉండే ప్రసాదం పులిహోర ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. అచ్చం గుళ్ళో పెట్టిన ప్రసాదం లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. Thanks for watching.